ఈ సాయంకాల సమయంలో నేను ఇద్దరి గురించి మీకు చెప్పాలి. వాక్య పరిచర్యలోకి వెళ్ళటానికి ముందు ఇద్దరు తమ్ముళ్ళు ఈరోజు నా ఒళ్ళు పట్టకపోతే నేను ఈరోజు మీ ముందు నిలబడి ఉండేవాడిని కాదేమో. ఎప్పుడు దేవుని వాక్యము వెలుగులో నూరే కలాం ముఖద్దస్ అన్న మాటలు చెప్పాలి అని అనుకుంటానో అప్పుడు అప్పుడు సాతానుడు నన్ను పడతాడు. పడతాడు అంటే దయ్యం పట్టం కాదు, సాతానుడు ఆపే ప్రయత్నం చేస్తాడు. దయ్యం పట్టేది ఎవరికో చూస్తారు ఇప్పుడు మీరు. అయితే దేవుడు శక్తిమంతుడు. దేవుడు తన పిల్లల చేత మనకు ఈ రోజుకు వైద్య సహకారం కానివ్వండి, లేకపోతే ప్రార్థన ద్వారా వచ్చే స్వస్థత కానివ్వండి, చేస్తూనే ఉన్నాడు. అదే నాకు ఈరోజు జరిగింది. నేను మీకు సాక్షిగా ఈరోజు మీ ముందు నిలబడ్డాను. ఒక అరగంట క్రితం నేను ఈ స్టేజ్ మీదకి ఎక్కడానికి అరగంట క్రితం ఇక వెళ్ళలేనేమో అనుకున్నాను. కానీ ప్రభు నన్ను నిలబెట్టాడు. మీ ప్రార్థన సహకారాలు నన్ను నిలబెట్టాయి.